రోజు వంకాయ దోసకాయ పచ్చడి చేసుకుందామండి. నేను రెండు వంకాయలు తీసుకున్నాను. ఆ వంకాయలకి ఆయిల్ రాసుకున్నానండి ముందుగా. నేను ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద సన్నని మంట మీద ఇలా కాల్చుకుందామండి వంకాయల్ని రెండింటిని. ఇదిగోండి, కొద్దిగా చింతపండుని తీసుకున్నాను, నానబెట్టుకుందాము. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా కల తిప్పుకుంటూ వంకాయని స్టవ్ మీద కాల్చుకోవాలి. ఈ పచ్చడికి ఇదిగోండి నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి పచ్చిమిర్చిని. ఇదిగోండి, మిర్చి ఏగిపోయినాయి. ఈ వంకాయ కూడా కాలిపోయింది. ఇంకో వంకాయని కూడా అలాగే కాల్చుకున్నాము. ఇది కాలేలోపు దోసకాయని సన్న ముక్కలు కట్ చేసుకున్నాం. ఇదిగోండి, రెండో వంకాయ కూడా కాలిపోయింది. కొంచెం కళ్ళ చల్లారి నుంచి తొక్కొలుసుకుందాం. ఇదిగోండి, వంకాయలు ఇలా ఒలిసి పెట్టుకున్నాను. ముందుగా నాలుగు వెల్లుల్లి రేకలు, వేపుకున్న పచ్చిమిర్చి, తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చింతపండు కూడా కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఇదిగోండి రెండు రేకలు ఇది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ వంకాయలను కూడా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా గ్రైండర్ వేసుకున్నానండి. ఇందాక దోసకాయ తీసుకున్నా కదండి, దానిలో సగం ముక్క సగం తీసుకున్నాను దోసకాయ ముక్క, కొంచెం ఉల్లిపాయలు వేసుకొని కలిపేసుకోవటమేనండి. కలిపేసేసుకొని పోపు పెట్టుకోవటం. ఇదిగోండి, పోపు వేగుతుంది. పోపు వేగిపోయింది. కొంచెం ఇంగువ, కొద్దిగా కొత్తిమీర, చేసుకున్న పచ్చడిలో కొంచెం పసుపు వేసుకొని పోపు పెట్టేసుకోవటమేనండి. ఇంతేనండి వంకాయ దోసకాయ పచ్చడి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.